Welcome to AK1 TV news.
ఎకరం ఎప్పుడైంది ఇది?
నాకు ఈ సంవత్సరంలో రెండో నెలలోనే అయింది సార్.
అంత ఇవ్వలేం కదా ఇప్పుడు.
3 లక్షలు అయింది సార్ ఆపరేషన్.
50% ఏమంటున్నా, 1.5 లక్ష ఇస్తారు నీకు.
సరే సార్, రెండు సార్లు వచ్చినాం సార్ మన ఆఫీస్కి.
పాత అయిపోయింది కదా. ఓకే, లే 1.5 లక్ష ఇస్తారు, ఇమ్మండి.
మంచిది సార్.
Okay, thank you. దీపావళికంతా మా ఆడబిడ్డలకి ఉచితంగా గ్యాస్ ఇస్తా. నేనే వచ్చి మీ ఇంట్లో వంట చేస్తా. ఎందుకంటే ఒకప్పుడు చెప్పేవాడిని నేను, గ్యాస్ ఉంది, గ్యాస్ లేనప్పుడు చెప్పేవాడిని, చెల్లెమ్మలు గ్యాస్ కొనిస్తానంటే కొంతమందికి అర్థమయ్యేది కాదు. ఆ గ్యాస్ వచ్చిన తర్వాత చెప్పేవాడిని, డ్వాక్రా సంఘాలు మీరు బయట తిరగండి, ఇంట్లో గ్యాస్ ఉంది, కష్టం లేదు, మీరు వచ్చే లోపల మా మగవాళ్ళు వంట కావాలంటే చేసి పెడతారు, పెద్ద కష్టం ఉండేది కాదని చెప్పాను ఆ రోజుట్లో. కానీ యథార్థం ఇప్పుడు వంట చేయడం పెద్ద కష్టం కాదు, మగవాళ్ళు కూడా చేయొచ్చు, కాఫీ పెట్టుకోవచ్చు, అలవాటు అవుతుంది. గ్యాస్ ఇస్తున్నాం, 3 సిలిండర్లు తప్పకుండా దీపావళి నుంచి ప్రారంభించి మా ఆడబిడ్డలకి ఆరో దీపం పెట్టా. ఈరోజు ఆ దీపాన్ని వెలిగించే బాధ్యత మేము తీసుకుంటామని చెప్పి కూడా నేను మీకు తెలియజేస్తున్నా. స్థలం ఉందా?
స్థలం
ఇంటి జాగా ఉందా?
ఇంటి జాగా ఉంది సార్. అంటే పేపర్లు కూడా ఉన్నాయి సార్. ఉన్నాయి, కట్టుకునే అంత స్తోమత అయితే లేదు సార్.
అంటే ఇల్లు ఇస్తే కట్టుకుంటారు.
మీరు రైతులు ఇస్తే కట్టుకోగలం.
ఇప్పుడు కలెక్టర్ గారు ఇద్దరికి ఎట్లా పెట్టారనుకుంటా మీరు?
ఎస్,
ఈ ఇంట్లో వాళ్ళిద్దరికి ఇల్లు ఒకటి,
అందరూ జాయింట్ హౌస్ ఉన్నారు సార్. మీరు చెప్పినట్టు ఒక హౌస్ అడిగారు సార్, ఒక హౌస్ మనం చేస్తాం.
ఆ ఇల్లు ఒకటి ఇచ్చేసేయండి, ఇమీడియట్ కట్టుకుంటారు.
ఎస్
రెండో అతనికి ఆటో ఒకటి, ఎలక్ట్రికల్ ఆటో ఇప్పించండి, చేసేయండి.
ఎస్, రేపే డెలివరీ చేస్తాం.
అతను ఎక్కడ ఆపరేట్ చేసుకుంటాడు, కొంత డబ్బులు సంపాదించుకుంటారు.
రేపే డెలివరీ చేస్తాం.
మీరు కూడా ఆలోచించండి, మా ఇంట్లో అందరూ కూర్చొని ఏం చేయాలని ఆలోచిస్తే నేను చెప్తారు కలెక్టర్ కూడా. నువ్వు కూడా ఇంట్లో కూర్చొని పని చేయడానికి అవకాశం ఉంటే, నువ్వు కొంత స్కిల్ నేర్చుకుంటే అలాంటి చేస్తే ఇంకొంచెం ఆదాయం ఎక్కువ సంపాదించుకోవాలి. నువ్వు చదువుకోలేదమ్మా? నువ్వు 5వ తరగతి చదువుకున్నావా?
మీద పరిస్థితి సార్. నాకు చదివించుకునే సోమత లేక ఆయనకు 15 లక్షలు పెట్టుకుంటాను సార్. నన్ను హైదరాబాద్ హాస్పిటల్ అతల్లో తిరిగి వచ్చి నేను నాకు తిప్పలు పడాను సార్. నేను గమనిస్తున్నా చాలా బీద పరిస్థితి నాది.
చూద్దాం చూద్దాం ఏం చేయాలని ఆలోచిస్తున్నా. మీ అందరికీ నేను చూస్తాను. చూసి ఈ 4 ఎకరాలు భూమి ఉంది కదా,
కట్టుకునే స్తోమత లేక పిల్లలు చదివించుకోలేక.
అవును అవును
సంఘాలు కూడా తీసుకోండి, ఎట్లా చేయాలి నేను చెప్తాను, ఆలోచించి చెప్తాను, ఒక ప్లాన్ చేద్దాం.
ఎస్, అగ్రికల్చర్
ఓకే అమ్మా, నేను చూసుకుంటాను.
చాలా సంతోషం సార్ మీకు.
ఈ రెండు చేస్తాం, ఇల్లు కట్టిస్తాం ఇమీడియట్ గా. అదే మరి ఆటో ఇప్పిద్దాం, చేద్దాం. ఇటండి లే, అతను సెటిల్ అవుతాడు లైఫ్ లో, వీళ్ళని ఏం చేయాలో చూద్దాం. కరెక్ట్ గా ఇచ్చేస్తున్నారు కదమ్మా.
నెల నెలకు ఒకటే 6 గంటలకు ఇస్తున్నారు సార్.
ఏమన్నా పైసలు కట్ చేయడం కానీ, వాళ్ళు ఏమైనా కొంత తీసుకోవడం కానీ ఏమన్నా ఉన్నాయా?
చాలా సంతోషం.
ఏం లేవు కదా, ఎవరు తీసుకోరు కదా. అడిగినా ఇవ్వద్దండి.
మేము నాకు నా సంతోషం నాకు సార్ సార్ మీకు సీఎం కావాలి సార్ మరి
అదమ్మా మంచిదమ్మా.
సార్.
పాలు తీసుకోండి సార్, పాలు లైట్
పాలు కనుక లైట్ పెట్టి
కాదు కాదు,
మీటింగ్ లేట్ అవుతుంది
లేదు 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 లేదు,
2 మినిట్స్
మళ్ళా రాత్రి అయిపోతుంది, రాత్రి అయిపోతుంది.
కొద్దిగా కొద్ది నిమిషం, ఏం కాదు సార్,
మినిట్ సార్, ఒక్క మినిట్ ప్లీజ్,
కాదమ్మా.
సార్, వచ్చండి
ఒక్క మినిట్
ఒక్క నిమిషం లేదు తాగుతారు, పాలు
వచ్చేయండి సార్.
సార్, ఒక్క
తాగుతారు.
మళ్ళీ అక్కడే పక్కన
నిమిషం, ఒక్క నిమిషం,
ఈడే ఉంది, ఈడే ఈడే లోపల
ఇంకెన్ని ఇళ్ళు పెట్టారు? ఒకటి ఇల్లు పెట్టారు, రెండు
అయిపోయింది సార్. ఇంకా
అయిపోయింది సార్.
రెండు
వెన్యూనే సార్, టెంపుల్ తర్వాత స్పీచ్.
రెండు రెండు ఇళ్ళు పెట్టారు. రండి. ఏ పాలు తాగుతావా?
వద్దులే వద్దులే సార్ ఆయనకి
పాలు
మినిస్టర్ గారికి
లేదు లేదు,
ఇంకా రా.
టేస్ట్ చేయండి, టేస్ట్ చేయండి. తీసుకోండి సార్,
పాలు
దూరం పెట్టరా.
పాలు పాలు
they are so happy sir, చాలా హ్యాపీగా ఉన్నారు సార్. నిన్నటి నుంచి ఇయర్లీ చాలా హ్యాపీగా ఉన్నారు ఫ్యామిలీ.
నాకు కూడా ఒక అవగాహన, ఫ్యామిలీస్ ఎట్టెట్టున్నాయనేది ఒక ఐడియా వస్తుంది.
ఎస్.
చాలా thank you.
మీరు రావటం, కలవటం.
బాగా చేస్తున్నారు, కొంచెం వర్కౌట్ చేయండి.
ఓకే సార్,
నేను గ్రామాన్ని ఎట్ట చేయాలని చూస్తున్నా, అన్ని కుటుంబాలను కూడా చేద్దాం
సరే,
మీరు రావడమే మా గ్రామానికి అదృష్టం.
చేద్దాం చేయాలని చేద్దాం.
అదృష్టం పెద్ద.
ఓకే అమ్మా, thank you.